నేను మీ చనగాని దయాకర్, ఉస్మానియా యూనివర్సిటీ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి నాయకుడిగా ఈరోజు ఒక ప్రధానమైన అంశం మీ ముందుకు. నిన్న రాష్ట్ర ప్రభుత్వం అత్యవసరంగా కేబినెట్ సమావేశం పెట్టి 111 జీవో ఎత్తివేస్తున్నామని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించడం చాలా మేము సిగ్గుపడతా ఉన్నాం. ఎందుకంటే 111 జీవో ఎత్తివేయడం ద్వారా ఉస్మాన్ సాగర్ కావచ్చు, హిమాయత్ సాగర్ కావచ్చు, హైదరాబాదుకు, రంగారెడ్డి జిల్లాకు తాగు సాగునీరులో కూడా ఒక కలుషితమైపోయి అక్కడ నిర్మాణాలు చేపడితే ఇక్కడ ప్రజలు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి సంవత్సరాల తరబడి 111 జీవోను మనం ఈ ప్రాంత ప్రజల ప్రయోజనాల కోసం కాపాడినటువంటి సందర్భంలో ఈరోజు కేవలం ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం, బిల్డర్ల కోసం, రాష్ట్ర ప్రభుత్వం ఇన్కమ్ కోసం ఈరోజు, లేకపోతే బీఆర్ఎస్ నాయకుల ఆర్థిక అవసరాల కోసం ఎన్నికల దృష్టిలో ఉండడంతో కేవలం ఒక పైసల కోసమే ఆలోచించి ఈ ప్రాంత ప్రయోజనాల ప్రజలను ఇబ్బంది పెట్టడమే దీనికి ఒక ప్రధాన కారణంగా మేము భావిస్తా ఉన్నాం. 111 జీవోని ఎత్తేయడం ద్వారా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి తాగునీరుకు ఇబ్బంది పడే అవకాశం ఉంది, అక్కడ కలుషితమయ్యే అవకాశం ఉంది. ఇక్కడ ఉస్మాన్ సాగర్ కావచ్చు, హిమాయత్ సాగర్ కావచ్చు నుంచి తాగునీరు కూడా కలుషితం కావడం వల్ల ఆ ప్రాంత రంగారెడ్డి, హైదరాబాద్ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి గ్రామ ప్రజలలో కూడా ఇబ్బంది పడే అవకాశం.